ఇలా ఇప్పుడు మనము ఆ పట్టిక పైన ఇలా కట్టిన పులిగోరు కొమ్మని కనుక మనం పెట్టుకుంటే అండి, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఈ పులిగోరు కొమ్మ అనేది దొరికితే గనక మీరైతే ఇంట్లో పెట్టుకోండి, ముందుగా భగవంతుడి దగ్గర పెట్టి చక్కగా పూజ చేసి పెట్టుకోండి అయితే చెప్పారు. నేనైతే అలాగే చేశానండి. కానీ గుమ్మం పైన అలా పెట్టుకోండి. మీ ఇంట్లో కూడా మనకి నరదిష్టి ఉన్నా ఏమన్నా పోవాలన్నా, అలాగే మనకి ఆరోగ్యాలు బాగోని వాళ్ళకి కూడా ఇది కడితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి. ఆరోగ్యరీత్యా కూడా మనం కుటుంబం అంతా కూడా హెల్తీగా ఉండాలంటే మాత్రం, ప్లస్ ఎవరైనా సరే గమ్ముని మన ఇంట్లోకి వచ్చేస్తారనమాట ఒక్కొక్కరు. అవి వచ్చినప్పుడు ఒక్కొక్కరితో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఒక్కొక్కరితో పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పోవాలి, అసలు మన గుమ్మం దాటి ఇంట్లోకి రాకూడదు అంటే కనుక ఇలా మీరు చేసుకోండి. హెల్త్ పరంగా అన్ని రకాల కూడా మీరు బాగుంటారని అయితే మా ఫ్రెండ్ చెప్పారండి. ఆమె నాకు తీసుకొచ్చి ఇచ్చింది, ఆమె కట్టుకొని ఎవరో తెలిసిన వాళ్ళు శ్రీశైలం అడవుల్లో నుంచి తీసుకొచ్చి ఇచ్చారని. ఇదేనండి పులిగోరు కొమ్మ అన్నమాట. అలాగే మన ఫస్ట్ టైం ఎవరైనా చూ ఛానల్ని చూసినట్లయితే కనుక Shirin A to Z creations subscribe చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ రెగ్యులర్గా మీకు రావటం జరుగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ గుమ్మానికి నేనైతే పట్టిక పెట్టి ఇలా కట్టాను కదా, దిష్టి తగలకుండా ఉండటానికి. దీనిపైన ఇప్పుడు వైట్ క్లాత్లో కట్టిన దాన్ని అయితే కనుక మనము ఈ పట్టిక పైన ఎర్ర క్లాత్ పైన అలా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే కనుక. హాయ్ అండి, నమస్తే, నేను మీ దుర్గాని. ఈరోజు అండి నేను చేయబోయే షార్ట్ ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళు ఈ పులిగోరు కొమ్మని తీసుకొచ్చి అయితే ఇచ్చారండి. ఇది ఇదేంటి పులిగోరు అంటే ఎట్లా అంటే, అసలు ఈ చెట్టుకి ముళ్ళు ఉన్నాయండి సేమ్. ఇదిగోండి చూసారా, పులిగోరు అంటే పులిగోరు లాగానే ఉన్నాయండి సేమ్. ఈ ఏంటంటే మాకు కట్ అవుతాయి ఇవి పట్టుకుంటే అనేసి వాళ్ళు కట్ చేసి తీసుకొచ్చారండి. కట్ చేసేటప్పుడే చాలా కష్టంగా కట్ చేశారు. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి, శ్రీశైలం అడవుల్లో అలాగా దొరుకుతుంది, ప్రత్యేకంగా అడవుల్లోనే దొరుకుతుంది కాబట్టి మాకు తీసుకొచ్చి ఇచ్చారు తెలిసిన వాళ్ళు. ఇది ఏంటంటే మనము ఈ పులిగోరు కొమ్మని గుమ్మం పైన మనం ఎలాగో ఇంటికి నరదిష్టి తగలకుండా ఉండటానికి పట్టిక అయితే వేసి కట్టుకుంటాం కదండి ఎర్రటి గుడ్డలో, అలాగే ఇది వేసి ఇప్పుడు ఈ పులిగోరు కొమ్మ పైనండి మనం ఇలాగా పసుపు కుంకుమ అయితే వేసుకుని, పసుపు వేసాను కదండి, అలాగే ఈ కుంకుమ కూడా వేసుకొని ఇలాగా ఇది మనం ఏం చేయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు గుమ్మానికి తెస్తే ఈ పులిగోరు కొమ్మకు కూడా పట్టు ఉండదండి. మనం దానికి మంచి శక్తితో ఉండాలి అనేసి అంటే మనం కట్టినది పని చేయాలి అంటే కనుక ఈ పసుపు కుంకుమ అమావాస్య రోజు అయితే ఈ కొమ్మని మనం ఇంట్లోకి తెచ్చుకోవాలండి. అలా తీసుకొచ్చిందే మాకు తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. అయితే దీనిపైన పసుపు కుంకుమ వేసుకొని అలాగే ఇందు ఐదు ఇలాచీలు అయితే వేసానండి. ఇలాగా ఐదు ఇలాచీలు వేసి రెండు పువ్వులు కూడా ఇలాగ వేసి దీన్ని ఇప్పుడు మనము వైట్ క్లాత్ అయితే ఉంది కదండి, ఇలాగ వైట్ క్లాత్ వైట్ కర్చీఫ్ అనమాట. ఈ వైట్ కర్చీఫ్లో వేసేసి నేను ఇప్పుడు దీన్ని ముడిలాగా కట్టేస్తానండి. దీన్ని ఈ ముడిలాగా కట్టేసిన దాన్ని గుమ్మం పైన ఎక్కడ పెడతానో ఇప్పుడు మీకు చూపిస్తాను.